ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి నుంచి, విజయవాడ నగరాన్ని అవినీతి పరులు, కబ్జాకోరుల నుంచి కాపాడుకోవాలంటే తప్పనిసరిగా సిపిఎం పార్టీ ఇండియా కూటమి అభ్యర్థి అయిన నాకు ఓటు వేసి గెలిపించుకోవాలని సెంట్రల్ నియోజకవర్గ సిపిఎం పార్టీ అభ్యర్థి చిగురుపాటి బాబురావు ప్రజలకు పిలుపునిచ్చారు. ప్రత్యర్థి పార్టీలది ధనబలమని, మాది జనబలమని, నగరంలో మరోసారి కమ్యూనిస్ట్ పార్టీ గెలిపించుకుంటామని ధీమా వ్యక్తం చేశారు.
విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ సిపిఎం పార్టీ అభ్యర్థి చిగురుపాటి బాబురావు నామినేషన్ కార్యక్రమం అట్టహాసంగా సాగింది. సింగ్ నగర్ పైపల్ నుంచి ప్రారంభమైన ఎర్రదండు ర్యాలీ అలంకార ధర్నా చౌక్ వరకు సాగింది. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి Vadde Sobhanadreswararao, MLC KS Lakshmanarao, CPM party మాజీ రాష్ట్ర కార్యదర్శి పి మధు, ప్రత్యేక హోదా సాధన సమితి అధ్యక్షుడు చలసాని శ్రీనివాస్, కాంగ్రెస్ రాష్ట్ర నేత సుంకర పద్మశ్రీతో పాటు ఇండియా కూటమి పార్టీలు ముఖ్య నేతలు పాల్గొన్నారు. సెంట్రల్ నియోజకవర్గ సిపిఎం పార్టీ అభ్యర్థి చిగురుపాటి బాబురావు మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ పాలనలో విజయవాడ నగరం పూర్తిగా నిర్లక్ష్యానికి గురైందని, మరలా అభివృద్ధి బాటలో నడిపించాలంటే సిపిఎం పార్టీ ఇండియా కూటమిని గెలిపించాలన్నారు. రోజుకో పార్టీలు మార్చేవారు ఉద్రిక్తతలు రెచ్చగొట్టి నగరాన్ని అతలాకుతలం చేసేవారు కావాలో, నిత్యం ప్రజా సమస్యలపై పోరాడే నాయకులు కావాలో ప్రజలే తేల్చుకోవాలని బాబురావు అన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి నుంచి విజయవాడ నగరాన్ని అవినీతి పరుల కబ్జా కోరల నుండి కాపాడుకోవాలంటే తప్పనిసరిగా సిపిఎం పార్టీ ఇండియా కూటమి అభ్యర్థి నాకు ఓటేసి గెలిపించుకోవాలని అనంతరం సిపిఎం పార్టీ మాజీ రాష్ట్ర కార్యదర్శి పి మధు, కాంగ్రెస్ రాష్ట్ర నేత సుంకర పద్మశ్రీ, ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు మాట్లాడుతూ రాష్ట్ర ప్రజల జీవితాలను బుగ్గిపాలు చేస్తున్న వైఎస్ఆర్సీపీ పార్టీని చిత్తుగా ఓడించాలన్నారు. వైఎస్ఆర్సీపీతో పాటు బీజేపీతో జతకట్టి రాష్ట్రాన్ని విధ్వంసం సృష్టించేందుకు సిద్ధమైన ఎన్డీఏ కూటమి అభ్యర్థులను ఎన్నికల్లో ఓడించి తగిన బుద్ధి చెప్పాలని పిలుపునిచ్చారు.
అలాగే మధు గారు, రాష్ట్ర పిసిసి ఉపాధ్యక్షులు త్రినాథ గారు,
విజయవాడని అభివృద్ధి బాటలో నడిపించడం కోసం ఇవాళ ఈ పోరాటం చేస్తున్నాం. ఎవరు కావాలో తెలుసుకోండి. ఇవాళ అవినీతి పరులు, భూ కబ్జాదారులు కాదు, రోజుకో పార్టీ మార్చేవాళ్ళు కాదు.
అలాగే కెఎస్ లక్ష్మణరావు గారు శాసన మండలి రాష్ట్ర సభ్యులు, అలాగే విచ్చేసినటువంటి మిగిలినటువంటి కార్మిక సంఘ నాయకులకి, అలాగే ఆటో వర్కర్స్ యూనియన్ నాయకులకి, సిపిఎం పార్టీ నాయకులకి, అలాగే కాంగ్రెస్ పార్టీ నాయకులకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇవాళ ఒకటే ఈ మతోన్మాదమైనటువంటి బీజేపీని ఈ దేశం నుంచి పంపించాల్సిన బాధ్యత మన మీద ఉంది.
విజయవాడలో ఉద్రిక్తతలు రెచ్చగొట్టి నగరాన్ని అతలాకుతలం చేస్తున్న వాళ్ళు కాదు. శాంతియుత వాతావరణం కావాలంటే సిపిఎంని గెలిపించండి, కమ్యూనిస్టులను గెలిపించండి, ఇండియా కూటమిని గెలిపించండి. కాంగ్రెస్, సిపిఐ, ఆమ్ ఆద్మీ అందరి యొక్క మద్దతుతో పోటీ చేస్తా ఉన్నాం. ఇది మిగతా వాళ్ళది ధనబలం, మాది జనబలం.
ఆ ఉద్దేశంతోనే మనం ఇండియా కూటమికి ఏర్పడటం జరిగింది.
ఈ జనబలంతో ఈ ర్యాలీ రాబోయేటువంటి విజయానికి నాంది.
మన ఓట్లు ఎవరికి కూడా ఎటు చేయకుండా సమిష్టిగా మనం ఎవరైతే మన అభ్యర్థులుగా పెట్టుకున్న బాబురావు గారికి మన సిపిఐ కానీ, కాంగ్రెస్ పార్టీ కానీ, ఆమ్ ఆద్మీ పార్టీ కానీ, మిగిలిన ప్రజా పక్షాలు కానీ, సిపిఎం పార్టీ వారు కానీ.
విజయవాడలో మళ్ళీ కమ్యూనిస్టుల జెండా ఎగరేస్తాం, రాష్ట్రంలోనే సమున్నతంగా నిలబడతాం. సుత్తి కొడవలి నక్షత్రం గుర్తుకి ఓటు వేసి గెలిపించాలని సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
గత 10 ఏళ్లుగా 15 ఏళ్లుగా విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో బాబురావు పాల్గొనని సమస్య లేదు, పాల్గొనని ఉద్యమం లేదు. గత 10 ఏళ్లుగా ఆయన మీద 70 కేసులు పెట్టబడి అంటే మనం అర్థం చేసుకోవాలి. విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో కానీ విజయవాడలో కానీ బాబురావు పాల్గొనని ప్రజా ఉద్యమమే లేదు.
అందువల్ల ఈరోజు ప్రజాసేవకు అంకితమై ప్రజల కోసం హరహరం పనిచేస్తున్న బాబురావు గెలుపు ప్రజాస్వామ్యాన్ని గెలుపని తెలియజేస్తూ, అందువల్ల మేము పీడిఎఫ్ ఎమ్మెల్సీలుగా బాబురావుకు మద్దతు ఇవ్వాలని నిర్ణయించాం. ఆ మద్దతుకు అనుగుణంగా ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు అందరూ కూడా సిపిఎం అభ్యర్థికి మద్దతు ఇవ్వాలని మేము హృదయపూర్వకంగా కోరుతూ,
తెలుగుదేశం పెళ్లికి పోతా పిల్లిని సంకన పెట్టుకొచ్చినట్టు బీజేపీని సంకన పెట్టుకొని వచ్చి మన రాష్ట్రంలో అటు బీజేపీ, అటు వైఎస్ఆర్ పార్టీ, ఇటు తెలుగుదేశం ఇద్దరు కూడా బీజేపీని బలపరిచి రాష్ట్ర ప్రయోజనాల్ని మంటగలుపుతున్నారు. ఈ దుర్మార్గపు రాజకీయ పరిస్థితిని ఎదుర్కోవాలని కమ్యూనిస్టులు, కాంగ్రెసు, వామపక్షాలు కలిసి పోటీ చేస్తున్నాయి. ఆమ్ ఆద్మీ పార్టీ ఇతర మిత్రులందరూ కూడా బలపరుస్తున్నారు. ఈ తరుణంలో ప్రజలందరూ సహకరించి చిగురుపాటి బాబురావుని గెలిపించాలని, చిత్తుగా తెలుగుదేశాన్ని, వైసీపీని ఓడించాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తాం.
జగన్మోహన్ రెడ్డి కూడా 5 రాష్ట్రాల్ని దోచుకొని దాచుకునే ఎజెండాతో పెట్టుకుని ప్రజల్ని మోసం చేసి ఉన్నాడు. వీళ్ళిద్దరినీ కూడా ఎవరు నమ్మవద్దు. ఇండియా కూటమి కేంద్రంలో అధికారంలోకి రాబోతా ఉంది. మన రాష్ట్రానికి ప్రత్యేక హోదా 10 సంవత్సరాలు ఇచ్చేటువంటి బాధ్యత కాంగ్రెస్ నాయకుడు రాహుల్ గాంధీ గారు తీసుకున్నారు. అదేవిధంగా యువతకు ఉద్యోగాలు కల్పిస్తాం, కార్మికులకి వేతనాలు కల్పించే బాధ్యత తీసుకుంటా ఉంది. మహిళలకి ప్రతి ఒక్క పేద మహిళ ఖాతాలో ప్రతి సంవత్సరం 1,00,000 రూపాయలు ఖాతాలో వేసే బాధ్యత కాంగ్రెస్ ఎన్డీఏ ఇండియా కూటమి తీసుకుంటా ఉంది.